తమ జిల్లా వెంకటగిరి పట్టణంలో సోమవారం రోజున వైఎస్ఆర్ సిపి డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ స్కానర్ ను స్థానిక నేత్రమల్లి నివాసంలో ఎన్జిఆర్ భవనంలో వెంకటగిరి నియోజకవర్గ సిపి సమన్వయకర్త నేత్రమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నియోజకవర్గ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించడం జరిగింది అనంతరం రామ్ కుమార్ రెడ్డి డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ఏ విధంగా ఉపయోగించుకోవాలో నియోజకవర్గంలోని నాయకులకు కార్యకర్తలకు అవగాహన కల్పించారు జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టిన డిజిటల్ బుక్ ను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్లడానికి ప్రతి సామాన్యుడికి జరిగే అన్యాయాలను అక్రమాలను ధైర్యంగా డిజిటల్ బుక్ లో అవగాహన కల్పించడంలో మీడియా సహకరించాలని నేతమల్లి రామ్ కుమార్ రెడ్డి కోరారు ఒక సంవత్సరం ముందరే వివరిస్తానికన్నా కానీ వచ్చి రాగానే ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు మితిమీరి రోజు రోజుకి మొన్నటికి మొన్న గూడూరు నియోజకవర్గం చెలకూరు మండలంలో మీరు చాలా మంది పేరు వినిటరు వేమారెడ్డి రామచంద్రారెడ్డిని నాయనతో పాటు సహచరుడు సీనియర్ ఆయన ఆయన మనవడు ఇప్పుడు కుమారస్వామి రెడ్డి ఉన్నాడు అతను మనం జైల్లో వేసాడు కేసు పెట్టి కేసు వివరాలు తెలుసా మోమిడి వరగలి సముద్రం తీరం ఉంటుంది పట్టుకోళ్ళు ఎక్కువ ఫిషర్మెన్ దళితులకి వీళ్ళకి గొడవలు జరిగినాయి రెండు వర్గాల నుంచి ఎన్నో సంవత్సరాలుగా ఆ ఏరియాలో ఉండి వాళ్ళు బాగోగులు చూసుకుంటున్న ఫ్యామిలీకి ఇప్పుడు ప్రస్తుతానికి కుమారస్వామి రెడ్డి ఉన్నారు కాబట్టి ఫోన్లు వచ్చినాయి ఆయనకి వారి అమ్మగారికి అటు ఇటు గొడవ అవుతుంది ఈ విధంగా తీవ్రంగా ఉందన్నట్టు ఫోన్లు పక్క పక్కరోజు కేసు పెట్టి రెడ్డి మీద ఆయన వారి తల్లి మీద కూడా కారణం ఏంటా అంటే మీకు ఫోన్లు ఎక్కువ వచ్చినాయి అందువల్ల మీ పాత్ర ఉంది దీనిలో అందుకని అరెస్ట్ చేస్తున్నాం ఏదో పెద్దలు చెప్పారో పైనుంచి వచ్చిందో కానీ వారి తల్లిగారి పేరు తీసేసి రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు ఏది రెండు వర్గాలు వాళ్ళు తగు వేసుకుంటే ఫోన్లు చేశారని అది కేసు పెట్టి పది రోజుల్లో బెయిల్ వచ్చింది బయటకు వచ్చారు అంటే ఈ కూటమి యొక్క అరాచకాలు ఎలా ఉన్నాయని దానికి ఇది ఒక ఉదాహరణ గోవర్జున్రెడ్డి గారు పెట్టారు తొంభై రోజులు అసలు జైల్లో ఇంకో పెడతారు రిమాండ్ మీద మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము మీరు కానీ బయట ఉంటే ప్రలోభాలు పెట్టడం లేకపోతే ఆధారాలను మాయం చేయటం అంటే అసలు మర్చిపోయారు పోలీసులు కూడా మర్చిపోయారు అసలు ఒక వ్యక్తిని కేసు ఫైల్ చేసేటప్పటికే నీకు ఆధారం ఉండదా తగినన్ని ఆధారాలు ఉండి ఇంకొంచెం సేకరించడానికి ఈ వ్యక్తి బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు లేదా సాక్ష్యాలు లేకుండా చేస్తాడు అనే దానికి రిమాండ్లో తీసుకొని కోర్టు ఇచ్చిన రిమాండ్ ప్రకారం ఎన్ని రోజులు అయితే రిమాండ్ ఇస్తుందో అన్ని రోజుల్లో సేకరిస్తారు అండ్ పర్సనల్గా ఇంటర్వ్యూ చేయడానికి కూడా అవకాశం ఇస్తుంది కోర్టు కస్టడీలో తీసుకుని చేయండి అని ఆ రిమాండ్లో ఉన్న రోజుల్లో తొంభై రోజులు పెట్టుకొని ఆ కేసులో పురోగతి లేదు సునకానందం అంతపించే చెప్పలేను నేను ఎందరిని జైల్లో వేసినా తప్పుడు కేసుల్లో ఒక్కరి మీద కూడా సరైన సాక్ష్యం ఆధారం లేదు అసలు ఈ కేసులు సగం ఎలా కొట్టున్నాయా అంటే ఒకరిని పట్టుకొని వేధించడం అతని చేత ఒక పేరు చూపించడం ఆ వ్యక్తిని కస్టడీలో తీసుకొని అతని చేతనికి పేరు చేయించడం అసలు కేసు ఎలా ఫైల్ చేయాలి ప్రొసీజర్ ఏంటి అనేది పోలీస్ శాఖే మర్చిపోయింది ఇలా ఇబ్బందులు పెద్దలు పడతా ఉంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకి ఉన్న భూములు లాక్కోవటం కానీ ఆస్తులు రాయించుకుంటుండరు ట్రాక్టర్ జేసీబీ ఉంటే తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తుండరు ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి మీ తరఫున నేనున్నాను ఇది వరకు లాగా లోకేష్ గారి లాగా ఆ రెడ్ బుక్ అంటే ఏంటో తెలీదు రెడ్ బుక్లో ఎవరు ఏం రాస్తుంటారో తెలియదు ఎవరి గురించి రాస్తారో తెలీదు ఎవరు ఇస్తారో తెలీదు అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరే మీకు జరిగిన అన్యాయం గురించి తెలియజేయండి నేను నోట్ చేసుకుంటాను ఈ డిజిటల్ బుక్లో రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయ ప్రకారం ఎవరైతే ఈ అన్యాయం చేశారో వారికి శిక్ష విధించడం జరుగుతుంది రిటైర్ అయ్యామని కానీ లేదా పక్క నాయకుని కన్విన్స్ చేసుకొని అక్కడ మళ్ళా పోస్టింగ్ తీయించుకుంటామని కానీ లేదా పార్టీ కార్యకర్త అయితే అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల కార్యకర్తలు కాని అయితే ఆ టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జంప్ చేసి తప్పించుకుందామంటే కుదరదు ప్రతిదీ నోట్ చేసుకుంటున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ముఖ్యంగా బాధితులకి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారికి అవకాశం కల్పించారు డిజిటల్ బుక్ ద్వారా పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ లాంచ్ చేస్తే నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు నెల్లూరులో లాంచ్ చేయడం జరిగింది ఈరోజు వెంకటగిరిలో నలుగురికి అందుబాటులో తీసుకొని వచ్చాం ప్రజల తరపున ప్రజల గొంతుకై అంటే మాట్లాడినప్పుడల్లా అసెంబ్లీకి రావడం లేదు అసెంబ్లీకి రండి అసెంబ్లీలో లేవద్దండి నలభై శాతం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు వారి తరఫున మేము రోడ్డు ఎక్కుతాం ఆఫీసర్ని కలుస్తాం కలెక్టర్లు కలుస్తాం ఎస్పీని కలుస్తాం తప్పు ఎక్కడ జరుగుతున్నా ఎత్తి చూపిస్తాం ప్రజల తరఫున నిలబెడతాం ఇచ్చిన వాగ్దానాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేర్చాలి అని ప్రజల తరఫునే గోంతెత్తుతాం దానిలో భాగంగానే తల్లికి వందనం ఇచ్చిన మహిళలకు బస్సులు ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన నినాదాల వల్ల రోడ్డు ఎక్కి ప్రజల తరఫున ఎత్తి ప్రభుత్వానికి వారి దృష్టికి తీసుకువెళ్ళాం అంటే వాళ్ళకి గుర్తులేదా అంటే వాళ్ళకి గుర్తులేదు వాగ్దానాలు ఎన్నికల వరకే మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికలై గద్దెనెక్కిన తర్వాత వాగ్దానాలన్నీ మర్చిపోయే తత్వం తెలుగుదేశం పార్టీ ఇది నిజం కాదా పద్నాలుగు ఎలక్షన్ ముందర నిరుద్యోగ వృత్తి రెండు వేలు అన్నారు ఐదు సంవత్సరాలు పార్టీని నడిపారు ప్రభుత్వంలో ఉన్నారు ఇచ్చారా మొన్న ఎలక్షన్ ముందర ఇదే నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు ఏమన్నా ఆలోచన ఉందా పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి పదిహేను వందలు అన్నారు నిస్సిగ్గుగా చెప్తుంటారు మేము ఇచ్చేసాము పీ ఫోర్లో పెట్టేశాము అని ప్రజలకి అర్థం కావటంలా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన మహిళకి ఎవరికీ అర్థం కావటం అమ్మాయికి ఎవరికి అర్థం కావటం ఇలా ప్రజల తరఫున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క స్కీమ్ అన్నా కొంచెం లేట్ అయినా వస్తూ ఉంది అదే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని చెప్పి మొదట్లోనే క్యాలెండర్ రిలీజ్ చేస్తే చెప్పిన డేట్కి కరెక్ట్గా బటన్ నొక్కి మరీ రిలీజ్ చేయటం జరిగింది ఐదు సంవత్సరాలు కోవిడ్ కోవిడ్ సమయంలో కూడా ఎందుకుంటామంటే ఆ సమయంలో కూడా ఇచ్చిన మాట నుంచి తప్పుకోలేదు మాట మీదే నిలబడ్డారు హామీలు నెరవేర్చారు చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీ లేని జిల్లాల్లో పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆలోచన అసలు రానే రాలా కానీ ఇప్పుడు కొత్త ఆలోచన వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయాలి తన అనువులు అయితే అమ్మేసేయాలి కరెక్టేనా ఉద్యమిస్తాం మా పార్టీ అధినేత చాలా స్పష్టంగా చెప్పాడు ఇది ప్రజల కోసం పెట్టిన ప్రభుత్వ కాలేజీలు అంటే దాంతో పాటు ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా ఉంటాయి అవసరమైన వైద్యం పేదలకు అవసరమైన వైద్యం కూడా అందిస్తారు అందుకని ఈ పీపీపి అంటారు ఒకటేమో పి ఫోర్ అంట ఇదేమో పీ త్రీ పీపీపీ ఎన్ని పీలు పెట్టుకుంటారో కానీ ఇది ఒప్పుకునేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయడం జరిగింది ఇలా ప్రజల తరఫునే పోరాడతా అని ఇబ్బందులు ఈ డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకోమని మా కార్యకర్తలకు మా నాయకులకు చెప్పడం జరిగింది దీని ద్వారా మంచి పాలన ఇవ్వాలనే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ కష్టపెట్టాలని మాత్రం కాదని తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫునే ఉంటారు వారి భాగోగుల గురించి ఆలోచిస్తారు వారికి మంచి చేస్తారని మరొకసారి తెలియజేసుకుంటాం